మరి ఈ రోజున స్వామివారి కథను, మోక్షదా ఏకాదశికి సంబంధించినటువంటి కథను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. పురాణాల ప్రకారం గోకుల అనే రాజ్యంలో వైఖానస అనే మహారాజు ఉండేవాడు. ఆయన రాజ్యంలో అన్ని వేదాలకు చెందినటువంటి జ్ఞానులు నివసిస్తూ ఉండేవారు. ఒకనాడు ఆ రాజుగారి కలలో తన తండ్రి కనిపించి, కుమారా, నేను నరకంలో ఎన్నో రకాల బాధలకు గురవుతూ వాటిని అనుభవిస్తూ ఉన్నాను. నన్ను ఈ నరకం నుండి బయటపడేయమంటూ ప్రార్థిస్తాడు తండ్రి. ఆ విధంగా రాజుగారికి కల వస్తుంది. తర్వాత కల చెదిరిపోయాక ఆ రాజు చాలా కలత చెందుతాడు. అందుకు కలిగినటువంటి కారణాన్ని తెలుసుకుని దానికి పరిష్కారం కోసం పండితులందరినీ కూడా పిలిపించి అతనికి వచ్చినటువంటి కల గురించి పండితులందరికీ కూడా వివరించి చెబుతాడు. కానీ దానికి పరిష్కారం ఎవరికీ కూడా అర్థం కాకపోవడంతో గతం, భవిష్యత్, వర్తమానం అన్నీ చూడగలిగినటువంటి పర్వతముని ఆశ్రమానికి వెళ్ళమంటూ ఆ రాజుకు కొంతమంది పండితులు సూచిస్తారు. ఆ విధంగా ఆ రాజు పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి మునికి నమస్కారం చేసి తన ఆందోళనకు కారణమైనటువంటి విషయాన్ని వివరిస్తాడు. ఇక పర్వతముని ధ్యానం ద్వారా రాజు తండ్రి చేసినటువంటి పాపకార్యాలన్నింటినీ కూడా తెలుసుకొని మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండమని చెప్పి కోరాడు. అన్ని మాసాలలో ఉత్తమమైనటువంటి మాసం మార్గశిర మాసం అంటూ ఆ రోజు ఉపవాసం చేస్తే మీ తండ్రికి అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అతను నరకంలో అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ నరకం నుండి బయటపడతాడని చెప్పి చెబుతాడు పర్వతముని. ఆ విధంగా ముని మాటల ప్రకారం ఆ రాజు తన కుటుంబంతో కలిసి మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం చేస్తాడు. అలాగే శ్రీ మహావిష్ణువును భక్తి ఇష్టలతో పూజిస్తాడు. దాని ద్వారా పొందినటువంటి పుణ్యాన్ని తన తండ్రికి అప్పగించి అతన్ని నరకం నుండి విముక్తి కలిగించమంటూ భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. తండ్రి అందుకు సంతోషించి ఆ రాజుకు ఎన్నో ఆశీస్సులను అందిస్తాడు. అప్పటి నుండి మానవాళి కూడా తమ కుటుంబీకులు కానీ లేదంటే తాము చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి పుణ్య ఫలితం దక్కేందుకై మోక్షద ఏకాదశి నాడు కఠినమైనటువంటి ఉపవాస దీక్షలను చేస్తూ ఉంటారు.